హలో అండి, మనకి వాష్ బేసిన్పై మిర్రర్లు ఉంటాయి కదా, వాటి మీద నీళ్ళ మరకలు పడిపోతూ ఉంటాయి. ఆ పడిపోతున్నవి ఈజీగా ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. దీనికోసం అయితే మనకి మౌత్ ఫ్రెషనర్ ఉంటుంది కదా, అది మన ఇంట్లో కనుక ఉంటే అది ఒక కొంచెం కర్చీఫ్ మీద వేసేయండి. ఒకప్పుడు వేసేసి ఒకసారి మిర్రర్ మీద ఒకసారి తుడిచేసారనుకోండి, చాలా ఈజీగా మరకలన్నీ పోతాయి. ఇది మీరు కార్ మిర్రర్స్కైనా ఏ మిర్రర్కైనా ఇది టిప్ యూజ్ చేశారనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అలాగే నెక్స్ట్ మనకి కుళాయి ట్యాప్లు కూడా అలాగే వాటర్ మరకలు అవి పడిపోతూ ఉంటాయి కదా, కొంచెం డల్ అయిపోతాయి. అలాంటి డల్గా అయిన వాటి మీద కూడా ఒకసారి ఈ మౌత్ ఫ్రెషనర్ ఒక ఒక చుక్క వేసేసి ఒక క్లాత్ పెట్టేసి తుడిచేసారనుకోండి, ఒకసారి తుడిచేసి మళ్ళీ తడిగుడ్డ పెట్టి కడిగేసారనుకోండి, క్లీన్ చేస్తారనుకోండి, తెల్లగా అయిపోతాయండి, చాలా మెరుపుగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. చాలా ఈజీగా సింపుల్గా అయిపోవాలంటే మాత్రం ఈ ఈ టిప్ మాత్రం యూజ్ చేయండి. అలాగే మనకి వాష్ బేసిన్ కూడా చూడండి, శుద్ధ నీరు అయితే మాత్రం బాగా శుద్ధ పట్టేస్తుంది వాష్ బేసిన్కి వాటికి. అలాంటి వాటి కోసం అయితే ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. మనం ఒక టూత్ బ్రష్ తీసుకొని, టూత్ పేస్ట్ అనమాట, పేస్ట్ తీసుకొని ఒక బ్రష్ మీద పెట్టేసి కొంచెం మందంగా రాసేయాలి. ఒకసారి బేసిన్ అంతా ఒకసారి షే మందంగా రాసేసారనుకోండి, మనకి ఈ శుద్ధ మరకలన్నీ చాలా ఈజీగా అయిపోతాయండి. అదే మీరు పీచ్ అది వాడారనుకోండి, అదంతా గీతలు అవి పడిపోతుంది. అలా కాకుండా ఇది సింపుల్గా అయిపోతుంది అనమాట. ఒకసారి అలాగ రాసేసి మీరు క్లీన్ వాటర్ పెట్టి క్లీన్ చేస్తారనుకోండి, శుద్ధ మరకలన్నీ పోతాయన్నమాట. ఈ టిప్ మీరు దేనికైనా వాడచ్చు. ఒక కొంచెం ఒక్కొక్కసారి స్టీల్ సామాన్ మీద కట్ట కూడా అలా శుద్ధ మరకలుగా ఉండిపోతుంది కదా, అలాంటి చోటనే మీరు ఈ టిప్ పాటించండి, తెల్లగా అయిపోతాయి. ఈ శుద్ధ మరకలు మీరు సర్ఫ్ పెట్టినా ఏవి పెట్టినా పోవన్నమాట. అలాగే ఇంకొక టిప్ అండి, మన క్లాత్తోనైతే ఒంగోని వత్తాలనుకుంటాం, కానీ అలా కాకుండా ఇలా సింపుల్గా మీరు కర్ర పెట్టేసి ఎలా వత్తాలో చూపిస్తానండి మీకోసం అయితే. ఇది ఒక స్టిక్ ఉంటుంది కదా, మనకి నీళ్లు తోసుకోవడం కోసం అని మనం స్టిక్స్ కొంటూ ఉంటాం కదా, దానికి ఈ ఇది స్క్రూ ఇప్పేసి తీసేసేయండి. ఆ మధ్యలోనేమో ఈ కర్రకి ఒక క్లాత్ పెట్టేసి ఒక స్క్రూ బిగించేసారనుకోండి, అది నిలబడిపోతుంది. ఇవి మనకి ఇల్లు ఒత్తుకునే క్లాత్లు అయితే మాత్రం సూపర్ మార్కెట్లో అవి దొరుకుతూ ఉంటాయి. అలా తెచ్చుకొని మీరు ఈ స్టిక్ని తయారు చేసుకున్నారనుకోండి, ఈజీగా ఇల్లు ఒత్తుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇంకో టిప్ అండి, మనకి హ్యాండ్ వాష్లు అవి ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, ఒకసారి వాడడానికి బతికించి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. అలా ఎక్స్పైర్ అయిపోయినవైనా మీరు వాడినవైనా వాడినవైనా ఏదైనా సరే ఒకసారి ఈ హ్యాండ్ వాష్ని మీరు వేసేసి ఒక కప్ నీళ్ళలో
ఒక కప్ హ్యాండ్ వాష్ని ఒక మగ్గు నీళ్ళలో వేసేసి.
వేసేసి ఇల్లంతా జల్లేసి మీరు ఇల్లు వత్తారనుకోండి, ఈగలు కానీ ఏమీ ఉండవు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఎక్స్పైరీ డేట్ అయిపోయినవన్నీ మనం ఏం చేయాలా అని పారడా పారేయడానికి అయితే మనసు ఒప్పకుండా ఉంచుకుంటాం కదా, అలాంటి వాటితో ఈ టిప్స్ పాటించారనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది. మీ గచ్చులు కూడా చాలా తెల్లగా వస్తాయి. మనం ఈ స్టిక్ కానీ రెడీ చేసుకున్నాం అనుకోండి, సోఫాల కింద అది మనకి కర్ర మామూలుగా అయితే మనం కొనుక్కునే తాళ్ళు అయితే దూరవు కదా సోఫాల కింద. అలాగా ఈ ఇలా రెడీ చేసుకునే స్టిక్ అయితే మాత్రం మీరు సోఫాల కింద కూడా చాలా ఈజీగా వెళ్ళి ఒత్తికి వచ్చేస్తుందండి ఈ స్టిక్. ఈజీగా సాఫ్ చేయాలనుకుంటే మాత్రం ఈ టిప్ పాటించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.